అన్నం పెట్టే పరిస్థితి వచ్చిందంటే ఆయన ఎంత గొప్పగా ఈ దేశాన్ని పరిపాలిస్తున్నాడో ఒక్కసారి అర్థం చేసుకోవాలా. రేపు రాబో రోజు ఎన్నికల్లో మూడవసారి నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి కావడానికి ఈ ఆదిలాబాద్ పార్లమెంటు స్థానాన్ని మరొక్కసారి బహుమతిగా ఇవ్వడానికి మీరంతా కూడా నిండు మనసుతో భారతీయ జనతా పార్టీని ఆశీర్వదించాలని పేరు పేరున మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నా. భారత్ మాతాకి జై. శ్రీరామ్, జై శ్రీరామ్. పెద్దలు పార్లమెంటు సభ్యులు సోయం బాపురావు గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నా.
భారత్ మాతాకి, భారత్ మాతాకి. విజయ సంకల్ప యాత్ర కుమ్రం భీము పేరుతోటి ప్రారంభం కావడం జరిగింది. దానికి ముఖ్య అతిథిగా పెద్దలు గౌరవనీయులు ఈటల రాజేందర్ గారికి, అదేవిధంగా ఆదిలాబాద్ శాసనసభ్యులు పాయల్ శంకర్ గారికి, మాజీ ఎంపీ రాథోడ్ రమేష్ గారికి, అదే రకంగా మాజీ ఎమ్మెల్యే రాథోడ్ బాపురావు గారికి, జడ్పీ చైర్మన్ జనార్దన్ రాథోడ్ గారికి, జిల్లా అధ్యక్షుడు మన బ్రహ్మానందం గారికి, మిగతా వేదిక మీద ఉన్న అందరికీ, మరి వివిధ గ్రామాల నుంచి వచ్చిన అక్కలకు, చెల్లెలకు, అన్నదమ్ములందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. ముఖ్యంగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈ దేశానికి ఎంతో అవసరం. ఈ దేశంలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు లేకుంటే మొన్న ఏదైతే కరోనా సమయంలో అలా ఒకవేళ కరోనా సమయంలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు లేకుంటే ప్రపంచ దేశాలన్నీ కూడా శాస్త్రజ్ఞులందరూ కూడా ఒకటే మాట్లాడడం జరిగింది. ఏంటంటే భారతదేశంలోని సగం కంటే ఎక్కువ మంది ప్రజలందరూ కూడా చనిపోతారనే విధంగా వేరే దేశాల సైంటిస్టులందరూ కూడా మాట్లాడడం జరిగింది. ఆ విషయాన్ని గమనించిన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు అనేక కొన్ని నెలల రోజులు నిద్రపోకుండా భారతదేశంలోనే ప్రతి పౌరుడు, ఒక్క పౌరుడు కూడా చనిపోవద్దన్న ఉద్దేశంతో రాత్రి పగలు కష్టపడి మనకు వ్యాక్సిన్ తయారు చేసి అందరికీ వ్యాక్సిన్ ఇచ్చింది. ఇవాళ వ్యాక్సిన్ ఇవ్వడం వల్లనే మనం అందరం కూడా ఇవాళ అందరం కూడా ఉన్నాము అనేది కూడా ఈ సందర్భంగా నేను తెలియజేయడం జరుగుతుంది. కానీ అనేక పార్టీలు అనేక రకాలుగా మాట్లాడడం జరిగింది. కేవలం కేసీఆర్ ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి, ఆయనైతే కరోనా వస్తే కేవలం పారాసెటమాల్ టాబ్లెట్ మింగితే పోతది అని ప్రచారం చేయడం జరిగింది. కానీ ఇవన్నీ విషయాలు కూడా తెలివై ఖచ్చితంగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారే లేకపోతే మనం అందరం కూడా లేకపోతుంటే కాబట్టి ఒక్కొక్క వ్యాక్సిన్ మనం తీసుకోవాలంటే కూడా ప్రైవేట్లో కొన్ని తీసుకోవాలంటే కూడా ఐదు వేలు, పదివేలు, ఇరవై వేలు, ముప్పై వేలకు ఉండే ఆ వ్యాక్సిన్ మనం ఎవరం కూడా కొని తీసుకునే వాళ్ళం కాదు. కానీ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు నా దేశ ప్రజలు ఎవరు కూడా ఇబ్బంది పడద్దన్న ఉద్దేశంతో అందరికీ ఉచితంగా ఇవ్వడం జరిగింది. మన దేశ ప్రజలకు కాకుండా వేరే దేశాల ప్రజలకు కూడా ఇవ్వడం జరిగిందని కూడా ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది. అదే రకంగా ఈ మధ్యనే కొత్త ప్రభుత్వం ఏదైతే కొత్త ప్రభుత్వం ఏర్పాటు కావడం జరిగింది. కొత్త ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత వాళ్ళ ఎమ్మెల్యేలతోటి వాళ్ళు చేసే పనిని వాళ్ళ ఎమ్మెల్యేలతోటి అసెంబ్లీలో మాట్లాడిస్తున్నారు అంటే ఇది ఎంత సేగో ఒకసారి గిరిజనేతరులందరూ కూడా ఏజెన్సీ ప్రాంతాల్లో ఉండి గిరిజనంద నేతరులందరూ కూడా ఆలోచించాలని కూడా ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది. గతంలో భారతదేశానికి స్వాతంత్రం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలైనా ఏ ఒక్క ఏదైతే గిరిజన ఏజెన్సీ ప్రాంతంలో ఉన్న గిరిజనేతరుల కోసం ఏ ఒక్క నాయకుడు కూడా మాట్లాడలేదు. కానీ భారతీయ జనతా పార్టీ ఆదిలాబాద్ నుంచి గెలిచి సోయం బాపురావు ఖచ్చితంగా అరవై పంతొమ్మిది వందల అరవై అరవై తొమ్మిది కంటే మున్న ఏజెన్సీ ప్రాంతంలో నివసిస్తున్న గిరిజనేతరులందరికీ కూడా న్యాయం చేయాలని పార్లమెంట్లో మాట్లాడడం జరిగింది. ఖచ్చితంగా ఆ విషయాన్ని కూడా భారతీయ జనతా పార్టీ ఆలోచిస్తుందని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేయడం జరుగుతుంది. ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఒకటే డిమాండ్ చేయడం జరుగుతుంది. మీరు మీ ఎమ్మెల్యేలతోటి అసెంబ్లీలో మాట్లాడడం కాదు, మీ చేతిలో అధికారం ఉన్నది. వాళ్లకు గిరిజనేతరులు ఏజెన్సీలో ప్రాంతంలో ఉన్న గిరిజనేతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ పాని రకాలు ఇవ్వాలని భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేయడం జరుగుతుందని కూడా ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది. అదే రకంగా ఆదివాసీ సోదరులు, గిరిజన సోదరులందరికీ కూడా నేను విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. మిమ్మల్ని అనేక రకాలుగా ఒక విధంగా బీఆర్ఎస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు, అదే రకంగా ఆదివాసీ కొన్ని పనికిరాని సంఘ నాయకులందరూ కూడా ఊరికే ప్రచారం చేయడం జరుగుతుంది. జీవో నంబర్ త్రీ అనేది భారతీయ జనతా పార్టీ వల్లనే పోయింది అని ప్రచారం చేయడం జరుగుతుంది. వాస్తవంగా భారతీయ జనతా పార్టీకి జీవో నంబర్ త్రీ అనేది సుప్రీంకోర్టులో ఉన్నది తెలియదు, సుప్రీంకోర్టులో తీర్పు ఇచ్చింది కూడా తెలియదు. కానీ దాన్ని ఏదైతే పార్లమెంట్ లో బిల్ పాస్ అయినట్టుగా ఇవాళ ప్రచారం చేస్తున్నారు, వాస్తవంగా అది మన సంఘ నాయకులందరూ కూడా జీవో నంబర్ త్రీని సుప్రీంకోర్టులో వేయడం జరిగింది. సుప్రీంకోర్టు కోర్టు కొట్టివేయడం జరిగింది. అయినా కూడా దాన్ని మేము చెప్పడం జరిగింది, జోడెన్ ఘాట్ లో మాట్లాడడం జరిగింది. అదే రకంగా మనం మొన్ననే కేస్లాపూర్ దర్బార్లో కూడా మాట్లాడడం జరిగింది. గత ప్రభుత్వానికి కూడా మనం చెప్పడం జరిగింది, జీవో నంబర్ త్రీ ఏదైతే ఉన్నదో దాన్ని ఖచ్చితంగా మీరు మీ ప్రభుత్వంలో అధికారం ఉన్నది కాబట్టి మీరు ఆర్డినెన్స్ చేసి యథావిధిగా కొనసాగించే అవకాశం ఉన్నదని కూడా గత ప్రభుత్వాన్ని కోర కోరడం జరిగింది. కానీ గత ప్రభుత్వం ఎప్పుడు కూడా దాని గురించి ఆలోచించలేదు. ఇప్పటికైనా ఈ ప్రభుత్వాన్ని మొన్ననే మేము భారతీయ జనతా పార్టీ నుంచి డిమాండ్ చేయడం జరిగింది. మళ్ళీ కూడా భారతీయ జనతా పార్టీ నుంచి డిమాండ్ చేయడం జరుగుతుంది. తప్పనిసరిగా జీవో నంబర్ త్రీని ఆర్డినెన్స్ చేసి యథావిధిగా కొనసాగించాలని కూడా భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేయడం జరుగుతుందని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేయడం జరుగుతుంది. అదే రకంగా పోడు వ్యవసాయం చేసుకున్న దాదలు ఎవరైతే ఉన్నారో ఈ దాదలందరినీ కూడా గత ప్రభుత్వం అనేక ఇబ్బందులు పెట్ట పెట్టడం జరిగింది. కాబట్టి ఆనాటి ప్రభుత్వం ఏదైతే పోడు భూములకు పట్టాలు ఇస్తామని ఒక్కొక్కలకు పది గుంటలు ఐదు గుంటలు ఇచ్చి మన ఆదివాసీ దాదలందరినీ కూడా గిరిజన దాదలందరినీ కూడా మోసం చేయడం జరిగింది. కాబట్టి ఇప్పటికైనా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని భారతీయ జనతా పార్టీ ఒకటే డిమాండ్ చేయడం జరుగుతుంది. తప్పనిసరిగా పోడు వ్యవసాయం చేసుకున్న దాతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా పట్టాలు ఇవ్వాలని కూడా భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేయడం జరుగుతుంది. కేంద్ర ప్రభుత్వం దానికి తప్పనిసరిగా కట్టుబడి ఉంది. కాబట్టి మీరందరూ కూడా చేయాలని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ మరొక్కసారి అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలుపుతూ నేను సెలవు తీసుకుంటున్నాను.
పెద్దలు, ఈ యాత్ర యొక్క ముఖ్య అతిథి మాజీ మంత్రివర్యులు, మనందరి అభిమాన నాయకులు ఈటల రాజేందర్ గారిని మాట్లాడవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నా.
మళ్ళీ ఈ దేశానికి ప్రధానమంత్రి మోడీ ఉండాలని జమ్మూ కాశ్మీర్ నుంచి మొదలుపెట్టి కన్యాకుమారి వరకు, అరుణాచల్ ప్రదేశ్ నుంచి మొదలు వరకు మొదలుపెట్టి కచ్ వరకు ప్రాంతాలు వేరైనా, భాషలు వేరైనా, సంస్కృతులు సాంప్రదాయాలు వేరైనా అందరూ కోరుకునేది మళ్ళీ బీజేపీ రావాలి, మళ్ళీ మోడీ ప్రధానమంత్రి కావాలని చెప్పి ప్రజలే కాంక్షిస్తున్న యాత్ర ఈ యాత్ర, విజయ సంకల్ప యాత్ర. ఈ కార్యక్రమంలో పార్లమెంటు సభ్యులు సోయం బాపురావు గారు, ఆదిలాబాద్ శాసనసభ్యులు పాయల్ శంకర్ గారు, జిల్లా పరిషత్ చైర్మన్ జనార్దన్ గారు, జిల్లా పార్టీ అధ్యక్షులు సర్దార్ గారు, మాజీ పార్లమెంట్ సభ్యులు రమేష్ రాథోడ్ గారు, బ్రహ్మానందం గారు, ఎంపీపీ గారు, భూమన్నకి రాజేష్ బాబు గారు, వేదిక మీద ఉన్న పెద్దలు, మా ఆదిలాబాద్ అడవి బిడ్డలారా, మా అన్నలారా, తమ్ముళ్ళారా, మా ప్రెస్ మిత్రులారా, అందరికీ నమస్కారం. జై తెలంగాణ, జై తెలంగాణ, భారత్ మాతాకి, భారత్ మాతాకి. కొండ నాలుకకు మందేస్తే ఉన్న నాలుకకు పోయిందట. కేసీఆర్ ఏం చెప్పిండు? అనాదిగా అడవిని నమ్ముకొని బతికే గిరిజన బిడ్డలు, వాళ్ళు భూమిని నమ్ముకొని బతికే బిడ్డలు, పోడు వ్యవసాయం చేసుకొని పోరాటాల ద్వారా సాధించుకున్న భూములు ఎక్కడ ఇబ్బంది లేకుండా పట్టాలు ఇస్తామని చెప్పిన మాట వాస్తవమా కాదా? కానీ ధరణి వచ్చిన తర్వాత ధరణి వచ్చిన తర్వాత పోడు వ్యవసాయాలకు కాగితాలు లేకుండా పోయినాయి, పానీలు వెళ్ళిపోయినాయి. పదమూడు కాలములు ఏవైతుండనో ఆ పదమూడు కాలములు తీసేసిన నాడే గిరిజనులకు ఉన్నటువంటి భూమి బంధాన్ని తెంచి గిరిజన బతుకుల్లో మట్టి కొట్టిన పార్టీ, మట్టి కొట్టిన నాయకుడు కేసీఆర్. మీకు తెలుసు, జల్ జంగల్ జమీన్, ఆ పోరాట బిడ్డ కొమరం భీం ఆ వారసత్వాన్ని పురిగిపుచ్చుకొని అనేక సంవత్సరాలుగా అడవినే నమ్ముకొని, భూమినే నమ్ముకొని, చెట్టు కొట్టుకొని, పుట్ట కొట్టుకొని వ్యవసాయం చేస్తే ఆ పోడు భూములకు పట్టాలు ఇస్తాన్న కేసీఆర్ కమిటీల మీద కమిటీలు వేసింది తప్ప ఎకరం ఉంటే రెండు గుంటలు, ఐదు ఎకరాలు ఉంటే అరెకరం కూడా పట్టా ఇవ్వలే తప్ప పూర్తి స్థాయిలో పోడు భూములకు పట్టాలు ఇవ్వకుండా మోసం చేసింది. కాబట్టి నేను డిమాండ్ చేస్తున్నా ఈ వేదిక నుంచి ఈ ప్రభుత్వమైనా వెంటనే ఆ పోడు భూములకు పట్టాలు ఇవ్వమని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నా.
రెండవ డిమాండ్ చేస్తున్నా, ఆనాడు ప్రభుత్వపరమైన భూములు కావచ్చు, లేదా భూస్వాముల భూములని కొట్లాడి తెచ్చుకున్న భూములు కావచ్చు, ఆ భూములను ఆ పదమూడు కాలములు తీసేయడం వల్ల హక్కులు లేకుండా పోయినాయి. కాబట్టి అనేక మంది ఎంఆర్ చుట్టూ, కలెక్టర్ల చుట్టూ తిరిగినా కూడా ఆ భూములకు ఇప్పటికీ హక్కులు రాలేదు. నేను అంటున్నా, ధరణిని రద్దు చేస్తా అన్న కాంగ్రెస్ పార్టీ నాయకులారా, గిరిజనులను గోసపుచ్చుకోకుండా మళ్ళీ వాళ్ళ భూములకు పూర్తి హక్కులు కల్పించాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నా. గిరిజన ప్రాంతంలో గిరిజన ప్రాంతంలో గిరిజన ఏతరులు కూడా ఇక్కడ బతుకుతున్నారు. మీకు తెలుసు, తాతల కాలం నుంచి తల్లుల కాలం నుంచి వెళ్ళి ఇవాళ కొడుకుల వరకు ఆ భూముల్ని అనుభవిస్తున్నారు. కేసీఆర్ వచ్చిన తర్వాత, ధరణి వచ్చిన తర్వాత వాళ్ళకు కాగితాలు లేకపోవడం వల్ల ఇవాళ ఆ భూ తాతలు తండ్రులు ఇవాళ కొడుకులు సాగు చేసుకుంటున్న భూములకు రైతు బంధు రావట్లేదు, రుణాలు రావట్లేదు. ఎన్ని ఇబ్బందులు పడుతున్నారు. పెళ్లిళ్లకు అవసరమైతే, చదువులకు అవసరమైతే అమ్ముకునేది దేవుడెరుగు, కానీ కనీసం హక్కులు లేకుండా ఇబ్బంది పెడుతున్న ఆనాటి ప్రభుత్వాన్ని గోరిగట్టింది. కాబట్టి ఇవాల్టి ప్రభుత్వమైనా ఆ గిరిజన ఏతుల చేతుల్లో ఉన్న భూములకు రుణాలు వచ్చేటట్టుగా, వాళ్ళకి రైతు బంధు వచ్చినట్టుగా చర్యలు చేపట్టాలని చెప్పి వేదిక నుంచి వెళ్ళి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నా. ఇవాళ నరేంద్ర మోడీ ఎవరు? నరేంద్ర మోడీ ఒక సామాన్య పేద కుటుంబంలో పుట్టిన బిడ్డ నరేంద్ర మోడీ. వాళ్ళ తల్లి పది మంది ఇళ్లల్లో అంట్లు తోమితే తప్ప ఆ కుటుంబం జీవించే కుటుంబం కాదు. వాళ్ళ నాన్న గిట్లాంటి కొట్టులలో, రైల్వే స్టేషన్లో నాన్న చాముకుంటే ఆ చాయ కప్పులు అందించిన బిడ్డ నరేంద్ర మోడీ. నరేంద్ర మోడీ పేదరికాన్ని, దుఃఖాన్ని, మనలో కష్టాన్ని, అన్ని బాధలు అనుభవించిన బిడ్డ నరేంద్ర మోడీ. అలాంటి బిడ్డ గుజరాత్కు ముఖ్యమంత్రి అయిండు, పన్నెండు సంవత్సరాలు పాలించిండు.
గుజరాత్ని అభివృద్ధి చేస్తే గుజరాత్ లాగా దేశాన్ని అభివృద్ధి చేయాలని చెప్పి ప్రజలు భావించి ఆయనకు ఆశీర్వదిస్తే దేశ ప్రధానమంత్రి అయిండు, దేశ ప్రధానమంత్రి అయిండు. ఆదిలాబాద్లో అంటేనే అడవులు ఉంటాయి, కంచెలుంటాయి, సాటు ఉంటది. కానీ మైదాన ప్రాంతాల్లో కంచెలు లేవు, గుట్టలు లేవు, ఇవాళ చెట్లు లేదు, చేమ లేదు, సాటు లేదు. నా ఆడబిడ్డలు చెంబు పట్టుకొని పొద్దున పూట బహిర్భూమికి పోతే అవమాన భారంతో కుంగిపోతుందని చెప్పి భావించి ఈ కంప్యూటర్ యుగంలో ఇంత అభివృద్ధి చెందిన ఈ దేశంలో నా మహిళలకి ఒక టాయిలెట్ ఉండద్దని చెప్పి ఇవాళ స్వచ్ఛ భారత్ కింద ప్రతి ఇంటికి టాయిలెట్ కట్టియాలి. గుడిసెల్లో ఉన్న నా పిల్లలు కూడా చదువుకుంటున్నారు, వాళ్ళు గౌరవంగా బతకాలని చెప్పి ఇవాళ పన్నెండు కోట్ల పైసలకు టాయిలెట్స్ కట్టించి నా మహిళల ఆత్మగౌరవాన్ని కాపాడిన బిడ్డ నరేంద్ర మోడీ. అమ్మా, మనకెవరు చెప్తలేరు, ఈ మధ్య తెలుస్తుంది. ఏమిచ్చినా కేసీఆర్ ఇచ్చినని చెప్పిండు, కానీ ఇప్పుడిప్పుడే తెలిసింది అన్ని కేసీఆర్ ఇస్తలేడని. మీకు తెలియాలి, ఇవాళ మీకు అందుతున్న ఐదు కిలోల బియ్యం కరోనా వచ్చిన తర్వాత మా వాళ్ళు పనులు లేక, ఉపాధి లేక ఉపాసం ఉండొద్దని చెప్పి భావించి మనిషికి ఐదు కిలోల బియ్యం చొప్పున ఎనభై కోట్ల ప్రజలకు అందించి ఆకలిని తీర్చిన బిడ్డ నరేంద్ర మోడీ. కానీ కేసీఆర్ మాత్రం ఎప్పుడు చెప్పడు, నేను ఇస్తున్నా నేను ఇస్తున్నా అంటాడు. రెండు వేల ఇరవై ఎనిమిది వరకు ఇవాళ ఆ బియ్యం పేదవాళ్లకు ఇస్తా అని చెప్పి మాట ఇచ్చి అమలు చేస్తున్నాడు నరేంద్ర మోడీ. అందుకే మన ఆశీర్వాదం. అమ్మా, ఇవాళ గ్రామాలలో, మన గ్రామాలలో వేస్తున్న సిమెంట్ రోడ్లు, కడుతున్న మురికి కాలువలు, ఎలుగుతున్న లైట్లు, పెరుగుతున్న చెట్లు, కడుతున్న మహిళా సంఘ భవనాలు, శ్మశాన వాటికలు, తడి చెత్త పొడి చెత్త షెడ్లు, ఇవన్నీ కూడా కేంద్ర ప్రభుత్వం పైసలు ఇస్తేనే అమలవుతున్న విషయం చాలా మంది తెలియదు. మీరు అడగండి అమ్మా, మీ సర్పంచ్లని, మీ దిగిపోయిన సర్పంచ్ అడగండి, అక్కడి నుంచి పైసలు వస్తే తప్ప గ్రామ పంచాయతీలలో మున్సిపాలిటీల్లో పనిచేసే సిబ్బందికి జీతాలు ఇచ్చే పరిస్థితి కూడా లేదమ్మా.
ఇక కాంగ్రెస్ వాళ్ళు వచ్చిండ్రు, ఎన్ని హామీలు ఇచ్చిండ్రు, అరచేతిలో వైకుంఠం చూపించినా లేదా? ఏం చెప్పిన మహిళలకు, మా ఆడబిడ్డలకు? పద్దెనిమిది సంవత్సరాలు నిండిన వాళ్లకు రెండు వేల ఐదు వందల రూపాయలు నెలకిస్తా అని చెప్పిండ్రు, గుర్తుందా? రెండు వేల పెన్షన్ నాలుగు వేలు ఇస్తా అని చెప్పిండ్రు, గుర్తుందా? సకలాంగులకు లేదా వికలాంగులకు మూడు వేలు వచ్చే పెన్షన్ ఆరు వేలు ఇస్తా అని చెప్పి గుర్తుందా? నా మహిళా తల్లులకు, మహిళా గ్రూపులకు పది లక్షల రూపాయలు వడ్డీ లేకుండా ఇస్తా అని చెప్పి గుర్తుందా? ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్ ఇస్తా అని చెప్పి గుర్తుందా? ఒక్క ఆర్టీసీలో ఫ్రీ ప్రయాణం తప్ప వచ్చిన ఏమన్నా ఆ ఫ్రీ ప్రయాణం కూడా చక్కగా బస్సులు లేకపోతే ఇబ్బంది పడతారు. నేను డిమాండ్ చేస్తున్నా ఈ ముఖ్యమంత్రిని, నిజంగానే నా ఆడబిడ్డలు ఉచితంగా బస్సులో ప్రయాణం చేయాలంటే ఈ బస్సుల సంఖ్య సరిపోదు కాబట్టి బస్సులు పెంచండి తప్ప లేకపోతే వాళ్ళు ఇబ్బంది పడుతున్న విషయం అర్థం చేసుకోమని చెప్పి కోరుతున్నాం. నా ఆటో డ్రైవర్ ఉన్నాడు ఇక్కడ, ఏం చెప్పిండు ఆటో డ్రైవర్కి? సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు ఇస్తా అని చెప్పిండు. ఇచ్చిందా ఎక్కడ ఆటో డ్రైవర్ ఉన్నాడా? ఉన్నాడా? నా తెలంగాణ రైతులారా, నా ఆదిలాబాద్ అడవి బిడ్డలారా, ఏం చెప్పింది కాంగ్రెస్ పార్టీ? ఎకరానికి సంవత్సరానికి రైతు బంధు పదివేల రూపాయలే ఇస్తున్నాడు, అవి సరిపోతలేవు, పదిహేను వేల రూపాయలు ఇస్తా అని చెప్పిండు. పదిహేను వేలు దేవుడెరుగు, పదివేలు కూడా వచ్చిన రాలేదు తెలియదు. చిన్న ఫార్మర్లకు రావచ్చు కానీ పెద్ద ఫార్మర్ రాలేదు. కౌలు రైతులకు ఏమిస్తా అని చెప్పింది కాంగ్రెస్ పార్టీ? సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు ఇస్తా అని చెప్పింది. ఇచ్చిందా ఎవరికన్నా? ఇచ్చిందా? మూడు లక్షల వరకు బ్యాంకు రుణాలకు వడ్డీ లేకుండా అందిస్తా అని చెప్పిండు. ఇస్తున్నారా బ్యాంకులలో? ఇచ్చిండ్రా? మీరే మర్చిపోయిన ఇచ్చిన హామీలు. అంతేకాదు, రేపు పండిన పంటకు ఐదు వందల రూపాయల బోనస్ ఇస్తా అని చెప్పిండు. ఇంకా ఏమిస్తా అని చెప్పిండు? రైతులకు బ్యాంకులలో ఉన్న రుణాలు రెండు లక్షల వరకు మాఫీ చేస్తా అని చెప్పిండా లేదా? చెప్పిండా లేదా? ఇవన్నీ ఇస్తాడే మరి. ఒకవైపు ఏమో దివాలా తీసింది, పైసలు లేవు, రోజు ఢిల్లీకి పోతాండ్రు, ప్రధానమంత్రి గారు కలుతాండ్రు, అమిత్ షా గారు కలుతాండ్రు, ఆర్థిక మంత్రి పైసల మంత్రి నిర్మల సీతారామన్ కూడా కలుతాండ్రు. ఏమడుగుతాండ్రు? మీరు కనుక అప్పియకపోతే మీరు అప్పు ఇవ్వకపోతే మా దగ్గర జీతాలు ఇచ్చే పరిస్థితి అంటారు. ఇప్పుడు అడగండి అమ్మా మీ ఉద్యోగులని, కొన్ని జిల్లాలకు ఫస్ట్ వీక్లో జీతాలు, కొన్ని జిల్లాలకు రెండో వారంలో జీతాలు ఇచ్చే పరిస్థితి వచ్చింది. పెన్షన్లు కూడా వారం మొదటి వారంలో ఇచ్చే పరిస్థితి లేదు. ఇవాళ దివాళా తీసింది. అయినా ఇంకా ఓపిక పడతాం. కాంగ్రెస్ పార్టీ నాయకులు, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏ హామీలు అయితే ఇచ్చిందో ఆ హామీల కోసం ఇంకో ఆరు నెలలను ఓపిక పడతాం. మేము విమర్శించడానికి రాలే, కానీ ఇన్ని రకాల అబద్ధాల మాటలు చెప్పి గద్దెనెక్కిండు రేవంత్ రెడ్డి. అమ్మా, ఇవాళ మీ అందరికీ నేను ఇంతకుముందు సోయం బాబు ఒక మాట చెప్పిండు, కరోనా వచ్చినప్పుడు ఒక్కొక్కరు బిక్కు బిక్కుమంటే బతికెళ్ళి ఇళ్ళకెళ్ళి బయటికి వెళ్ళినామా, ఊళ్ళకెళ్ళి బయటికి వెళ్ళినామా? భార్య చచ్చిపోతే భర్త రాలే, భర్త చచ్చిపోతే భార్య రాలే. అలాంటి సందర్భంలో ప్రపంచానికే మందులు ఇచ్చి ప్రపంచాన్ని కాపాడింది భారతదేశం. అంతేకాదు, మనది పేద బీద దేశం అని చెప్తారు, పేద దేశం అని చెప్తారు. కానీ పేద దేశమే బీద దేశమే నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో వ్యాక్సిన్ ఉత్పత్తి చేసి ప్రపంచ ప్రజానికాన్ని కాపాడిన దేశం భారతదేశం, నరేంద్ర మోడీ గారు. ప్రభుత్వాలంటే ప్రభుత్వం అంటే రోడ్లు వేసిన మాత్రమే కాదు, ప్రభుత్వం అంటే బియ్యం ఇచ్చదే కాదు, పెన్షన్ ఇచ్చదే కాదు, ప్రభుత్వం అంటే ప్రజల విశ్వాసాలని, ప్రజల నమ్మకాన్ని కాపాడే బాధ్యత ఉంటుందని చెప్పి చెప్పిన పార్టీ భారతీయ జనతా పార్టీ. ఐదు వందల ఏళ్ల క్రితం ఐదు వందల ఏళ్ల క్రితం మన అయోధ్య ఏ రాముడైతే పుట్టిన నేల ఉందో ఆ అయోధ్యలో మన ఆలయాన్ని కూల్చివేసిండ్రు ఆనాడు. ఐదు వందల ఏళ్ళ నుంచి ఎవరు పట్టించుకోలే. రథయాత్రలు చేసినాం, ఉద్యమాలు చేసినాం, వందల మంది వేల మంది చనిపోయినరు, కానీ రామాలయం రాలే. మొన్న మోడీ గారు వచ్చిన తర్వాత బాజాప్తా సుప్రీంకోర్టులో కేసు వేసి నెగ్గి అందరినీ ఒప్పించి మెప్పించి తప్పకుండా బ్యాక్లాగ్స్ పోస్ట్ కూడా నింపాలని చెప్పి మీ డిమాండ్ ఏందో ఆ డిమాండ్ భారతీయ జనతా పార్టీ సంపూర్ణంగా మద్దతు ఇస్తుందని చెప్పి కూడా మీకు తెలియజేస్తూ సెలవు.
ధన్యవాదాలన్నా.